కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కార్మికులకు ఎనిమిది గంటల పనిదినం కోసం పోరాడి అమరులైన చికాగో అమరవీరుల పోరాటాలను స్ఫూర్తిగా తీసుకుని కార్మికులు పోరాటాలు చేయాలని సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు హుస్నాబాద్ మాజీ వైస్ ఎంపీపీ గుడిసె మల్లేష్ పిలుపునిచ్చారు. ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే ఉత్సవాలను హుస్నాబాద్ పట్టణంలోని అనబేరి సింగిరెడ్డి అమరుల భవన్ వద్ద ఆయన అరుణ పతాకం ఎగరవేశారు. అనంతరం sawmill workers R T C bus depot వద్ద సిఐటియుసి అనుబంధ సంఘం R T C private driver cleaner workers association bus Bhavan వద్ద మండలంలోని గాంధీనగర్, పందిళ్ల, పొట్లపెల్లె గ్రామాలలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులు చేస్తున్న కూలీల వద్దకు వెళ్లి గడిపే మల్లేష్ మేడే జెండాలను ఎగరవేసిక మేడే కార్యక్రమాలను ఘనంగా నిర్వహించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కార్మికులను ఉద్దేశించి గుడిపే మల్లేష్ మాట్లాడుతూ నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం అమెరికాలోని చికాగో నగరంలో కార్మికులకు ఎనిమిది గంటల పనిదినం కోసం వేలాది మంది అమరులయ్యారని, అమరులైన వారి రక్తంతో తడిసిందే ఈ ఎర్ర జెండా అని, ఆ ఎర్ర జెండా ఆధ్వర్యంలో కార్మికులు అనేక పోరాటాలు చేసి హక్కులను సాధించుకున్నారని గడిపే మల్లేష్ అన్నారు. నేడు భారతదేశంలో ఎనిమిది గంటల పని దినాన్ని ఏ యాజమాన్యం పాటించడం లేదని, కార్మికులను శ్రమ దోపిడీ చేస్తున్నారని, ఇప్పటికీ కార్మిక సంఘాలు శ్రమ దోపిడీపై ప్రభుత్వాలు యాజమాన్యాలతో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అనుబంధ సంఘం ఏఐటియుసి నిరంతరం పోరాడుతూనే ఉందని, ప్రజా పోరాటాల్లో కార్మికులు కదిలి కలిసి రావాలని గుడిపే మల్లేష్ పిలుపునిచ్చారు.
కార్మికుల దినోత్సవం నూట ముప్పై ఎనిమిదవ మేడే సందర్భంగా ప్రపంచంలో ఉన్నటువంటి కార్మికులకు, కర్షకులకు, రైతులు, కూలీలు, పేదలు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఆనాడు చికాగో నగరంలో పుట్టినటువంటి పోరాటం, ఆ పోరాట ఫలితంగానే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎర్ర జెండా రెపరెపలాడుతూ ఉన్నది. కానీ ఆనాడు త్యాగాల ఫలితంగా కార్మికుల పని గంటలు తగ్గాలని ఇరవై గంటల నుంచి ఎనిమిది గంటల కోసం వాళ్ళు చేసిన పోరాటమే నేడు సాగుతూ ఉన్నది. కానీ ఇంకా ప్రభుత్వ కార్యాలయాల్లో, సంస్థలలో, ఆర్టీసీలో, కర్మాగారాల్లో ఇంకా పదిహేను పదహారు గంటలు పనిచేయించుకుంటూ కార్మికుల శ్రమ దోపిడీ చేస్తూ ఉన్నారు. ఆ శ్రమ దోపిడీ పోవాలంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులంతా ఏకమై వారి హక్కుల సాధన కోసం నిర్విరామంగా ఉద్యమాలు చేయకపోతే ఈ పెట్టుబడిదారి వర్గాలు, పెట్టుబడిదారి వర్గాలకు కొమ్ముగాస్తున్నటువంటి పాలకులు మన శ్రమ దోపిడీ చేస్తూనే ఉంటారు. నిజంగా చూస్తే నిన్న మొన్న ఆర్టీసీలో పదిహేను పదహారు గంటలు పనిచేస్తూ ఉన్నారు కార్మికులతోటి, వాళ్ళ శ్రమ దోపిడీ చేస్తూ ఉన్నారు. ఆ శ్రమకు తగ్గ ఫలితం లేదు. చట్టాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగ ఫలితం కూడా హక్కులు హరిస్తూ ఉన్నారు. వారి హక్కుల సాధన కోసం మనమంతా కూలీలంతా, రైతులంతా, పేదలంతా, కార్మికులంతా ఐక్యమై ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించకపోతే, అడగకపోతే మనల్ని ఇంకా రానున్న రోజులలో అనేక ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితులు. కాబట్టి కార్మికులంతా ఏకం కావాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ. కనుక ఆనాడు ఈ వంద రోజులు పనిచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రోజుకు నాలుగు వందల నుంచి ఐదు వందల కూలి పడేటువంటి పరిస్థితి మేనిఫెస్టోలో కూడా పెట్టినారు. దాన్ని అమలు చేసేంత వరకు కూడా మనం అడుగుదాం. కానీ ఈ ప్రభుత్వాన్ని గద్దెదించకపోతే, పాలకుల మెడలు వంచకపోతే మన శ్రమజీవుల కష్టాలు తీరాయని, అదేవిధంగా మనం దోపిడీ చేస్తా ఉన్నారు, ఫలితం లేదు. డీజిల్ పెట్రోల్ ధరలు పెంచి, జీఎస్టీ పెంచి, నిత్యావసర వస్తువుల ధరలు పెంచి ప్రజల్ని, పేదవాళ్ళని మోసం చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే కనుక మన బతుకు చాలా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. గ్యాస్ ధర చూసిరు కదా, మీరు చూసినారు, వెయ్యి రూపాయలు పన్నెండు వందలు పదమూడు వందలు పెరిగినటువంటి పరిస్థితి ఉన్నది. ఉప్పులు పప్పులు మంచుల ధరలు పెరిగినాయి. అంటే ఈ ప్రభుత్వాలు ఇలా మోసం చేస్తున్నాయి. కాబట్టి మళ్ళీ అధికారంలో వాళ్ళు ఉంటే కనుక మనకు చాలా ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉన్నాయి. రైలు
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.